Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేడవ వచనం, దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ఆమేన్. మనకేదైనా దుఃఖం కలిగినప్పుడు, మనకేదైనా బాధ వచ్చినప్పుడు ఆ కన్నీటితో మనము మన స్నేహితులతోనో, మన బంధువులతోనో, మనం ప్రేమించే వారితోనో, మన తల్లిదండ్రులతోనో, లేదా మనకి నమ్మకస్తులైన వారితోనో ఆ కన్నీటితో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాం. మన దుఃఖాన్ని వారికి తెలియజేసుకుంటూ ఉంటాం. మన ఆశ ఏంటయ్యా అంటే, వాళ్ళు ఎవరైనా మన దుఃఖాన్ని పోగొడతారేమో, వారు ఎవరైనా మన కన్నీటిని తుడుస్తారేమోనని మనం ఆశపడి మన దుఃఖము గురించి వారికి తెలియజేసుకుంటూ ఉన్నాం. అయితే వారు ఎవ్వరూ నీ కన్నీటిని తుడవలేరు, వాళ్ళు ఎవరూ నీ దుఃఖాన్ని పోగొట్టలేరు. వారు అయ్యో పాపం అంటారే కానీ నీ కన్నీటిని పూర్తిగా వాళ్ళు తుడవలేరు. అదిగాక ఎప్పుడైతే మన కన్నీటిని గురించి, మనకు దుఃఖము మన దుఃఖమును గురించి వారికి తెలియజేసుకుంటూ ఉంటామో, వారిలో మనము చులకనగా, వారు మనల్ని చులకనగా చూడటం మొదలు పెడతారు. వారే మనల్ని హేళన చేయటం మొదలు పెడతారు. కనుక నీ కళ్ళ నుండి వచ్చే ప్రతి కన్నీటిని నీ స్నేహితులు తుడవలేరు. నీ కళ్ళ నుండి వచ్చే ప్రతి కన్నీటిని నీ బంధువులు తుడవలేరు. నీ కళ్ళ నుండి వచ్చే ప్రతి కన్నీటిని నీ తల్లిదండ్రులు తుడవలేరు. నీ కళ్ళ నుండి వచ్చే ప్రతి కన్నీటి బొట్టును నీవు ప్రేమించేవారు తుడవలేరు. నీ కళ్ళ నుండి వచ్చే ప్రతి బాష్ప బిందువును నమ్మకమైన వ్యక్తులు తుడవలేరు. నీ నీ కన్నీటి నుంచి వచ్చే ప్రతి బాష్ప బిందువును తుడవగలిగిన వారు ఒక్కరే, ఆయనే మన దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారు. ఆయన నిన్ను హేళన చేయడు, నిన్ను ఎగతాళి, నీకు కలిగిన దుఃఖాన్ని బట్టి నిన్ను హేళన చేయడు, నీకు కలిగిన దుఃఖాన్ని బట్టి నిన్ను ఎగతాళి చేయడు, నీకు కలిగిన దుఃఖాన్ని బట్టి తక్కువ చేసి మాట్లాడడు. మనుషుల వలె ఆయన ప్రవర్తించడు. మనుషుల దగ్గరికి వెళ్ళి నాకు ఇట్లాంటి బాధ ఉంది, నాకు ఇట్లాంటి వేదన ఉంది అని చెప్పి వాళ్ళ ముందు మనం ఏడుస్తూ ఉంటే, వాళ్ళ ముందు మనం కన్నీళ్ళు పెడుతూ ఉంటే, ఆ కన్నీటిని చూసి అయ్యో పాపం అంటారు, లేదా మనల్ని ఎగతాళి చేస్తారు, చులకనగా మాట్లాడతారు, తక్కువ చేసి చూ తక్కువ చేసి మాట్లాడతారు. మనం వెళ్ళిపోయిన తర్వాత మన గురించి చెడ్డగా మాట్లాడతారు, వీళ్ళకి ఇంతే జరగాలన్న ఉద్దేశంతో మాట్లాడతారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం చెప్పుకుంటున్నాం, కన్నీళ్ళు తుడుస్తారేమో, బాధ నుంచి తప్పిస్తారేమో, ఈ దుఃఖం నుంచి విడిపిస్తారేమోనని అట్లాంటి మనుషుల దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటున్నాం. దేవుడు అంటున్నాడు, వాళ్ళు ఎవరు నీ దుఃఖాన్ని తొలగించలేరు, వాళ్ళు ఎవరు నీ కన్నుల నుండి వచ్చే ప్రతి బాష్ప బిందును తుడవలేరు.
దేవుడే. దేవుడే మన కన్నీళ్ళ నుండి వచ్చే, మన కంటి నుండి వచ్చే ప్రతి బాష్ప బిందును తుడవగలిగిన వాడు దేవుడు ఒక్కడే. ఆ దేవుడే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు పరిసయ్యుల ఇంటికి ఒక పరిసయ్యుల ఇంటికి వచ్చినప్పుడు ఒక స్త్రీ వచ్చింది. పాపాత్మురాలనే స్త్రీ అంటున్నాడు. ఒక స్త్రీ వచ్చి కన్నీటితో ఏడుస్తూ ఉంది. ఆయన ఆయన పాదాల మీద పడి ఏడుస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది. ఏడుస్తూ ఆ కన్నీళ్ళతో ఆయన పాదములు కడిగింది. అంతగా ఏడ్చింది. ఆమె తల వెంట్రుకలతో ఆ పాదములు తుడిచి ఒక విలువైన అత్తరు తెచ్చి ఆ పాదాలకు పూసింది. అక్కడున్న వాళ్ళ ఆ ఇంటి యజమాని ఆ పరిసయ్యుడు చూస్తూ ఉన్నాడు. ఆయన చుట్టూ చాలామంది జనం ఉండుంటారు. వాళ్ళందరూ చూస్తూ ఉన్నారు, కానీ ఎవ్వరు కూడా ఏమీ మాట్లాడట్లా. అప్పుడు ఆ పరిసయ్యుడు వచ్చి మాట్లాడుతున్నాడు, ఎందుకు ఆ అత్తరు అంత వేస్ట్ చేస్తూ ఉన్నావు, దానిని అమ్మి ఏదైనా చేయొచ్చు కదా అని అని మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఆమె ఆ ఆమె పాదాలకు రాసినటువంటి ఆ అత్తరు గురించి మాట్లాడాడు, కానీ ఆమె కన్నుల కన్నుల నుండి వచ్చిన కన్నీటిని గురించి మాట్లాడాల. ఎందుకమ్మా ఇంత దుఃఖపడుతున్నావు, ఎందుకు ఇంత ఏడుస్తున్నావు, ఏమైంది అని అడిగిన విధానము లేదు. అక్కడ అడిగిన వాళ్ళు ఎవ్వరూ లేరు. ఆమె ఏడుస్తుంది, చూస్తూనే ఉన్నారు. ఆమె కళ్ళమిటి నీళ్ళు వస్తానే ఉన్నాయి, చూస్తూనే ఉన్నారు. కానీ ఎవ్వరూ పట్టించుకోవట్లా, ఎవ్వరు అడగట్లా, ఎవ్వరు దాని గురించి ఆలోచించట్లా. ఆమె ఆమె చేసిన ఆ పనికి అంటే ఆ అత్తరు గురించి మాట్లాడుతూ ఉన్నారు, కానీ ఆమె కన్నీటి నుంచి వచ్చిన ఆ ఆ కళ్ళ నుండి వచ్చిన ఆ కన్నీటిని గురించి మాత్రం ఎవ్వరూ మాట్లాడట్లా. ఆ కన్నీటిని గురించి మాట్లాడింది ఒక్కరే, ఆయనే యేసుక్రీస్తు వారు. ఆమె కళ్ళ నుండి వచ్చిన ఆ కన్నీటిని తిరిగి ఎప్పుడూ రానివ్వకుండా, అమ్మా ఎందుకు ఇంత దుఃఖపడుతున్నావో, ఆ దుఃఖమునంతా నేను పోగొడుతున్నాను, నువ్వు విశ్వసించావు కనుక దాని ప్రకారం నీకు జరుగుతుంది, నువ్వు ధైర్యంగా వెళ్ళని చెప్పాడు. ఆ ఆ కన్నీటిని తుడిచింది దేవుడు, ఆ కన్నీటిని గురించి ఆలోచించింది దేవుడు, ఆ కన్నీటిని పోగొట్టింది దేవుడు. అక్కడున్న వాళ్ళు ఎవ్వరు ఆమె ఆమె పాడు చేసిన లేదా ఆమె వాడినటువంటి అత్తరు గురించి మాట్లాడారే కానీ ఆమె హృదయంలో నుంచి ఆమె కళ్ళ వెంట కారినటువంటి ఆ కన్నీటిని గురించి ఎవరు మాట్లాడలేకపోయారు. కానీ దేవుడు దేవుడు మాట్లాడాడు. కానీ యేసుక్రీస్తు వారు మాట్లాడాడు. యేసుక్రీస్తు వారు ఆమె కన్నీటిని చూశాడు. యేసుక్రీస్తు వారు ఆమె కన్నీటిని గురించి మాట్లాడాడు. యేసుక్రీస్తు వారు ఆమె కన్నీటి నుంచి ఆమెను విడిపించాడు. తన తన కళ్ళ వెంట వచ్చిన ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచివేశాడు. ఎలాగైతే ఆ స్త్రీ విషయంలో దేవుడు జరిగించాడో అట్లాగే మన విషయంలో కూడా ఆయన జరిగిస్తాడు. వాళ్ళందరూ ఆమె గురించి తక్కువ చేసి మాట్లాడుండొచ్చు. అక్కడున్న వాళ్ళందరూ ఈమె ఈమె తెలివిలేనిది ఎందుకు అన్నట్టు విధంగా మాట్లాడుండొచ్చు.
కానీ ఆయన మాట్లాడాల, ఆయన ఎగతాళి చేయల, ఆయన తక్కువ చేసి చూడల, ఆయన చులకనగా చూడల. ఆమె కన్నీటిని తుడిచిన దేవుడు ఈరోజు మన కన్నీటిని తుడుస్తాడు. మనం ఎందుకు దుఃఖపడుతున్నామో, ఎందుకు బాధపడుతూ ఉన్నామో, ఎందుకు మన కళ్ళ వెంట కన్నీళ్ళు వస్తూ ఉన్నాయో ఆ కన్నీటిని నీ తల్లి తండ్రి గుర్తించకపోయినా, నీ స్నేహితులు గుర్తించకపోయినా, నీ బంధువులు గుర్తించకపోయినా, నువ్వు ప్రేమించేవారు గుర్తించకపోయినా, నీకు నమ్మకస్తులైన వ్యక్తులు గుర్తించకపోయినా సరే యేసుక్రీస్తు వారు గుర్తిస్తారు. ఆయన మన దేవుడు, ఆయన గుర్తిస్తాడు. మనుషుల వలె ఎగతాళి చేయడు, మనుషుల వలె తక్కువ చేసి మాట్లాడడు, మనుషుల వలె వీళ్ళకింతే జరగాలే అని అనుకోడు. ఆయన నమ్మదగిన దేవుడు, మన కన్నుల నుండి వచ్చే ప్రతి బాష్ప బిందును తుడవగలిగిన దేవుడు. నీ బాధ, నీ ఏడుపు, నీ దుఃఖం అంతా మనుషులతో చెప్పుకోవటం కంటే దేవుడితో చెప్పు. ఎందుకు దుఃఖం వస్తుందో, ఎందుకు బాధ వస్తుందో, ఏ విషయంలో ఏడుస్తూ ఉన్నావో ఆ ఏడుపు అనేది మనుషులకు చెప్పుకోవటం కంటే దేవుడికి చెప్తే ఆయన మన కన్నీటిని తుడుస్తాడు. ఆయన మన కన్నీటికి ఆ కారణమైన దానిని మనము జరగాలి అనుకుంటే జరిగిస్తాడు. తీసివేయబడాల్సిందైతే తీసివేస్తాడు. ఆ దుఃఖానికి కారణమైన దాన్ని తీసివేయాలా? తీసివేస్తాడు. ఆ దుఃఖానికి కారణమైంది జరగాల, దేనికోసమైతే జరగాలని ఏడుస్తున్నామో అది జరగాలంటే ఆయన జరిగిస్తాడు. ఏ సహాయము చేయని, మన కన్నీటిని తొడవని, మన కళ్ళ నుండి వచ్చే ప్రతి బాష్ప బిందువును తొడవని మనుషుల దగ్గరికి వెళ్ళి ఎంతకాలం చెప్పుకుంటే ఏం జరుగుతుంది? ఏమీ జరగవు. అదే మన మన బాధను ఆలకించే దేవుడు, నమ్మదగిన దేవుడు, ఆయన మన స్వరమును మన ఏడుపును వినే దేవుడు, మన కన్నీటిని చూసే దేవుడు, మన కళ్ళ నుండి వచ్చే ప్రతి బాష్ప బిందును తుడిచివేయగలిగిన దేవుడు. ఆయన యొద్దకు వచ్చి మనం ఏడిస్తే, ఆయన దగ్గరకు వచ్చి మనం దుఃఖపడితే, ఆయన దగ్గరకు వచ్చి మన బాధ ఏంటో ఆయనకి తెలియజేస్తే ఆయన జరిగిస్తాడు. ఆయన మన కన్నీటిని తుడుస్తాడు. కనుక మనుషుల దగ్గరికి వెళ్ళకుండా దేవుని దగ్గరికి వెళ్ళి ఏడుద్దాం. ఆ దుఃఖం మీద దేవుడికి తెలియజేద్దాం. అప్పుడు ఆయన మన కన్నీటిని తుడిచివేస్తాడు. మన కన్నుల నుండి వచ్చే ప్రతి బాష్ప బిందును తుడిచివేయగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన దగ్గరకు వచ్చి ఏడిస్తే, ఆయన దగ్గరకు వచ్చి దుఃఖపడితే ఆయనే మన కళ్ళ నుండి వచ్చే ప్రతి బాష్ప బిందును తుడిచివేస్తాడు. ఆమేన్.